జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యములు రచించినటువంటి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు. 169. పదుగురెప్పుడు వెంటబడియున్న ఘనమేమి లోన దుర్గుణంబు మానకున్న కోతె వెంటనెప్పుడు కొండెగాళ్ళుండరా రాకపోక బాపు రాజయోగి. పదుగురెప్పుడు వెంట 10 మందిని ఎంబటేసుకొని తిరిగినప్పటికీ ఘనమేమి, గొప్పతనమేమి, లోన దుర్గుణాలు అనేటటువంటిది వదిలేయాలి. లేకపోతే అది ఎట్లా ఉంటుందంటే కోతి ఎంబట ఎప్పుడూ కూడా కొండిగాళ్ళు అల్లరి పిల్లలు ఉంటూనే ఉంటారు అని భావం. కనుక ఈ దుర్గుణాలను మానేయాలి. తగవు తీర్చువాడు తప్పొప్ప నెరిగితా పక్షపాతముడిగి పలికినేని నరుడు గాడు వాడే హరుడండ్రు జనులంత రాకపోక బాపు రాజయోగి. తగువు తీర్చువాడు తప్పొప్ప నెరిగిత అంటే తప్పు తీర్చేటటువంటి పెద్ద మనిషి తమ్ముడు తనవాడైనప్పటికీ తప్పుంటే ఆ తమ్ముడినైనా ఖండించి పక్కమట వాళ్లకు న్యాయం చేసినటువంటి వాడే ఆయనే మహానుభావుడు, ఆయనే హరుడు అంటే నారాయణ స్వరూపుడు లాంటి వాడని భావము. పొరుగు రొక్క మాట పలికియు దుష్టాత్మ లొరుల నొంచజూతు నుర్విలోన పొదుగురాడగాడి పాటింపవచ్చునే రాకపోక బాపు రాజయోగి. దుష్టుడైనటువంటి వాడు పదుగురు నేర్చుకుని వచ్చి వంచన చేయటానికి అబద్ధాలు చెప్తూ ఉంటాడు. కనుక వాని మాటలు నమ్మకూడదని భావము. 172. చెప్పునట్టి మాట చెవియొగ్గి వినవలే, విన్న ఎప్పుడి మదిని వేగపడక. కళ్ళ నిజములందు కనిపెట్టుటే నీతి, రాకపోక బాపు రాజయోగి. ఎదట వాళ్ళ మాటలు ముందు వినాలి. విన్న ఎప్పుడే వేగపడకూడదు, ఆవేశం పడకూడదు. కానీ అది నిజమా అబద్ధమా అని కనిపెట్టి నడుచుకోవాలని భావము. చెడ్డవాని తోడ చెలిమి చేయగరాదు, మంచివాని పొందు మానరాదు. మంచి చెడ్డలంటూ మనుజుల చెలిమిచే రాకపోక బాపు రాజయోగి. చెడ్డవాని తోడ చెలిమి చేయరాదు, సామాసం చేయరాదు. మంచివాని పొందు మానకూడదు. మంచి చెడ్డలను మనుజులు వాళ్ళ యొక్క చెలిమి అంటే ఎంతటి వారి సామాసం చేస్తే అంతట వాళ్ళు అవుతారు. కనుక మంచి వారి సామాసమే చేయాలని భావము. అధిక జనుల చెంత నల్పుండుండినగాని అల్పుడగునుగాక నదికుడగునే. శివుడు దాల్ప విషము శేషుండు వీడేనా, రాకపోక బాపు రాజయోగి. ఎందుకంటే అధిక జనుల చెంత అల్పుడైనటువంటి వాడు ఉన్నప్పటికీ ఆడు అల్పుడే కానీ అధికుడు కాడు. ఎట్లాగంటే శివుని మెడలోనే ఉంటుంది సర్పము, పాము. ఆ పాము యొక్క విషము పోదని, అట్లాగే ఈడు అల్పుడు అల్పుడే కానీ అధికుడు కాడని భావము. 175. బుధులు దిగువనుండ పొందుగా నల్పుండు అందలంబునెక్క నదికుడగునే. కోతి కొమ్మనెక్కి కూర్చున్న సందంబు రాకపోక బాపు రాజయోగి. మహనీయులు గురువులైనటువంటి వాళ్ళందరూ కూడా కింద కూర్చొని ఉంటే అల్పుడైనటువంటి వాడు నేను గొప్పవాడిని అని సింహాసనం మీద కూర్చుంటాడంట. కోతి కొమ్మనెక్కి కూర్చున్న సందంబు అని భావము.
అప్పు నిచ్చు వేళ నాప్తుడై కనిపించు బాకి తీర్చమనినా పగతుడగును. తీర్చలేక బాకి తెచ్చుటే దోషంబు రాకపోక బాపు రాజయోగి. అప్పు ఇచ్చేవేళ ఎంతో ఆప్తుడై కనిపిస్తాడంట, కానీ బాకీ తీర్చమనగానే అతను పగైపోతాడంట. కనుక తీర్చలేని బాకీ తెచ్చుటే దోషము. తీర్చలేనప్పుడు ఆ బాకీ తెచ్చుకోవటమే దోషమని భావము. పక్షిపాతియగుసు పామరుండెప్పుడు వారి వీరి మధ్య వనుదలోన తగు బెట్టు జూచు తా బొందునది లేదు రాకపోక బాపు రాజయోగి. పక్షిపాతియగు పామరుండు వారి వీరి మధ్య తగువు పెడతాడంట. అట్లా తగువు పెట్టడం వలన వచ్చే తనకు లాభం ఏంటయ్యా అంటే తనకు లాభం ఏమీ ఉండదు. కనుక అట్లా తగువు పెట్టకూడదని భావము. 178. గంధపు తరువులతో గానుగా చెట్టున్న పరిమిళంబు కొంత బుట్టునటులా బుధుల చెలిమిజేయ బొందడా సుగుణముల్ రాకపోక బాపు రాజయోగి. గంధపు చెట్టుల యొక్క మధ్యలో గానుగ చెట్టు ఉన్నప్పటికీ ఆ గంధపు చెట్టుల యొక్క పరిమళం అనేటటువంటిది ఆ గానుగ చెట్టు కూడా వస్తుంది. అట్లాగే బుధుల చెలిమిజేయ పొందడా సుగుణములు, సద్గురువుల యొక్క సామాసం చేస్తే ఆ సద్గుణాలనేటటువంటి అభూతి అని భావము. నీరు పాల కలియ నిజరూపు విడనాడ పాలరూపు జందు బాయకటులా సుజన చెలిమిజేయ సుగుణియై వర్ధిల్లు రాకపోక బాపు రాజయోగి. నీరు పాలనులో గలిపినప్పటికీ ఆ నీరు అనేటటువంటి నిజ రూపాన్ని విడనాడి పాల రూపంగా ఏ విధంగా అయితే చెందుతూ ఉన్నాయో అట్లాగే అజ్ఞానం కలిగినటువంటి వాడు జ్ఞానుల యొక్క సమాసం చేస్తే అజ్ఞానం పోయి చక్కటి ఆలిముత్యం లాంటి జ్ఞాని అవుతూ ఉన్నాడని భావము. అధిక జనుల చెంత నల్పుండుండినగాని అల్పుడగునుగాక నదికుడగునే. కొంగ హంస చెంత గూడిన చందంబు రాకపోక బాపు రాజయోగి. అధిక జనుల చెంత అల్పుడైనటువంటి వాడు ఉండినప్పటికీ కూడా ఆ అల్ప గుణములు పోవట. కొంగ దగ్గర, కొంగ హంస దగ్గర ఉన్నప్పటికీ ఆ కొంగ గుణాలు పోవు. కనుక కొంగ కొంగే, హంస హంసేనని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.